భారత్ కు తన రక్షణ రంగ ఎగుమతులను మరింత విస్తరించాలని భావిస్తున్న అమెరికాకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఇరు దేశాల మధ్య కుదిరిన F-35 యుద్ధ విమానాల డీల్కు బ్రేకులు పడినట్లు తెలుస్తోంది. F-35 విమానాల కొనుగోలుపై భారత్ ఆసక్తి చూపడం లేదని బ్లూంబర్గ్ ఓ కథనాన్ని ప్రచురించింది. ప్రస్తుతం సుంకాల వివాదం నెలకొన్న నేపథ్యంలో రక్షణ రంగ ఒప్పందాల ఆమోదం విషయంలో భారత్ ముందుకెళ్లాలనుకోవడం లేదని వెల్లడించింది. ఇదే సమయంలో భారత్ ప్రాధాన్యతలకు అనుగుణంగా రష్యా కొత్త ప్రతిపాదనను తీసుకొచ్చినట్లు తెలుస్తోంది.
అమెరికా యుద్ధ విమానాలు F-35 డీల్కు బ్రేకులు పడినట్లు తెలుస్తోంది. వీటి కొనుగోలుపై భారత్ ఆసక్తి చూపడం లేదు. ఇదే విషయాన్ని అమెరికాకు భారత్ తేల్చి చెప్పినట్లు అంతర్జాతీయ మీడియా బ్లూంబర్గ్ కథనం వెల్లడించింది. కొత్త రక్షణ ఒప్పందాలను భారత ప్రభుత్వం ఆమోదించే అవకాశం లేదని పేర్కొంది. భారత్పై 25% టారిఫ్లతో పాటు పెనాల్టీ విధిస్తూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల వివాదానికి తెరలేపారు. ఈ చర్యలతో అసంతృప్తితో ఉన్న భారత్ రక్షణ రంగ ఒప్పందాల ఆమోదం విషయంలో ముందుకు వెళ్లాలనుకోవడం లేదని బ్లూంబర్గ్ తెలిపింది. ట్రంప్ సుంకాలకు భారత్ తక్షణమే దీటుగా బదులిచ్చే యోచన చేయడం లేదని, అమెరికాతో వాణిజ్య చర్చలు కొనసాగించాలని కోరుకుంటోందని ఆ కథనంలో వెల్లడించింది. అయితే కొత్త రక్షణ ఒప్పందాలను భారత్ ఆమోదించే అవకాశం లేదని తెలుస్తోంది. F-35 యుద్ధ విమానాల కొనుగోలుపై ఆసక్తి లేదని అమెరికా అధికారులకు భారత్ చెప్పినట్లు బ్లూంబర్గ్ వెల్లడించింది. ఈ పరిణామంతో భారత్కు తన రక్షణ రంగ ఎగుమతులను మరింత విస్తరించాలని భావిస్తున్న అమెరికాకు గట్టి ఎదురుదెబ్బ తగిలినట్లేనని రక్షణ రంగ నిపుణులు అంటున్నారు. స్వదేశీ పరిజ్ఞానం, దేశీయ తయారీపై దృష్టి పెట్టడమే అమెరికా డీల్పై భారత్ ఆసక్తి చూపకపోవడానికి మరో కారణంగా తెలుస్తోంది. దేశీయంగా రక్షణ పరికరాలను సంయుక్తంగా తయారు చేయడం, రూపొందించడంపై దృష్టి సారించే ఒప్పందాలపైన ఇండియా ఎక్కువ ఆసక్తి చూపుతుందని రక్షణ శాఖ అధికారులు వెల్లడించినట్లు బ్లూంబర్గ్ పేర్కొంది. సాంకేతిక పరిజ్ఞాన భాగస్వామ్యం, స్థానికంగా తయారీ, స్వదేశీ సామర్థ్య అభివృద్ధికి భారత్ కట్టుబడి ఉందని వారు చెప్పినట్లు వెల్లడించింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటన సందర్భంగా శత్రు భీకరమైన F-35 యుద్ధ విమానాలను విక్రయించేందుకు యుఎస్ అంగీకరించింది. మోదీతో భేటీ అనంతరం ట్రంప్ డీల్పై ప్రకటన చేశారు. ఇదే సమయంలో భారత ప్రాధాన్యతలకు అనుగుణంగా రష్యా కీలకమైన కొత్త ప్రతిపాదనను తీసుకొచ్చింది. ఈ జులైలో Su-57E, Su-35M multirole air superiority air క్రాఫ్ట్లు అందించేందుకు రష్యా ముందుకొచ్చింది. ఇందులో భాగంగా భారత్లోనే తయారు చేసుకునేందుకు Su-57E యుద్ధ విమానానికి సంబంధించి పూర్తి సాంకేతికత బదిలీ చేస్తామని రష్యా ఆఫర్ చేసినట్లు తెలుస్తోంది. ఈ ప్రతిపాదనను రష్యన్ రక్షణ సంస్థ రోస్టెక్, విమానాల తయారీ సంస్థ సుఖోయ్ సమర్పించాయి. వచ్చే 3-4 ఏళ్లలో 20 నుంచి 30 Su-57E యుద్ధ విమానాల డెలివరీ చేసేలా ప్రతిపాదన చేశాయి. తర్వాత స్థానికంగా 2030 నాటికి 70 నుంచి 100 విమానాలను ఉత్పత్తి చేసుకోవచ్చు. అంతేకాదు, క్షీణిస్తున్న భారత స్క్వాడ్రన్ బలాన్ని తిరిగి పెంచేందుకు Su-35M air క్రాఫ్ట్లను ఇచ్చేందుకు కూడా రష్యా ప్రతిపాదించింది. ఇప్పటికే నాసిక్లోని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ HAL తయారీ కేంద్రంలో 220కి పైగా Su-30 MKI విమానాలను తయారు చేశారు. తాజా డీల్కు భారత్ అంగీకరిస్తే స్థానికీకరణ రేటు 60%కి చేరే అవకాశముంది.